కలకత్తా లో జరిగిన ఘటనకు నిరసనగా దేశవ్యాప్తంగా జూనియర్ వైద్యులు చేపట్టిన ఆందోళనకు మద్దతుగా ఏపీ జూనియర్ వైద్యుల సంఘం ఆర్ఎంసీ జూడా చేపట్టిన ఆందోళనను తీవ్రతరం చేశారు.
కలకత్తాలో జూనియర్ వైద్యురాలిపై అత్యాచారం, హత్యా ఘటనను ఖండిస్తూ ఏపీ జూనియర్ వైద్యుల సంఘం ఆర్ఎంసీ జూడా సంఘం ఆధ్వర్యంలో కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రి ఆవరణలో నిరసన కార్యక్రమం చేపట్టారు. ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా ప్రభుత్వ ఆసుపత్రుల్లో సేవలందిస్తున్న జూడాలకు రక్షణ కల్పించాలని, దాడులకు పాల్పడే వారిని కఠినంగా శిక్షించేలా చట్టాలు ఉండాలని R M C vice president Amruthavalli demand చేశారు. కలకత్తాలో ఘటనను నిరసిస్తూ సమ్మెకు చేయటం జరుగుతుందన్నారు.
Justice! We want justice! బాధితురాలికి న్యాయం జరగాలి, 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 జరగాలి. స్త్రీలపై అరాచకాలు ఆపాలి, ఆపాలి. స్త్రీలపై అరాచకాలు ఆపాలి, ఆపాలి. బాధితురాలికి న్యాయం జరగాలి, జరగాలి. బాధితురాలికి న్యాయం జరగాలి, జరగాలి. దోషులను దోషులను వెంటనే శిక్షించాలి, శిక్షించాలి. స్త్రీలపై దాడులు.
నేను Doctor Amrutha, Department of Anaesthesia, second year P G, R M C JUDA vice president. మేము ఈరోజు పెద్ద ఎత్తున ఈ ర్యాలీ ఆల్ ఓవర్ ఇండియా చేస్తున్నాము. ఆల్ ఓవర్ ఇండియా వైద్యులందరం కలిసి ర్యాలీ చేస్తున్నాము, స్ట్రైక్ చేస్తున్నాము, ఎమర్జెన్సీ సర్వీస్ అన్ని ఆపేసాము. ఇది ఎందుకంటే అఘాయిత్యం, రేప్ అండ్ మర్డర్ని మేము ఖండిస్తూ మేమందరం కూడా ఈ స్ట్రైక్లో పాల్గొంటున్నాం. మేము అందరం సపోర్ట్, మాకు వెంటనే అందులో ఎంతమంది ఇన్వాల్వ్ అయ్యారో, ఒక ఎవరో ఒక స్కేప్ గోట్ని చూపించి, రాయ్ అని ఒక పర్సన్ చూపించి హీస్ the culprit అని చెప్పేసి వెనకాల ఉన్న వాళ్ళందరినీ కప్పిపుచ్చడానికి ట్రై చేస్తున్నారు. Who ever is involved, వెనకాల ఎంతమంది పొలిటీషియన్స్ ఉన్నారో, ఎంతమంది పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారో వారందరినీ బయటకు తీసుకురావాలి. సిబిఐకి వెళ్ళింది. సిబిఐకి వెళ్ళిన వెంటనే ఎందుకు అక్కడక్కడ ఉన్న ప్లేసెస్ అన్ని రెనోవేట్ చేస్తున్నారు ఆ సెమినార్ హాల్కి ఉన్న చుట్టుపక్కల? ఇదంతా చాలా ప్రీ ప్లాన్డ్గా జరిగిన మర్డర్ అండ్ రేప్. దీనికి మేము మాట్లాడకపోతే, ఈ రోజు మాట్లాడకపోతే రేపు రిపీటెడ్గా ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి. మేము ఇలాగే చూస్తూ ఉండాలి. అప్పుడు డబ్బులు ఉన్న వాళ్ళకే హవా అవుతుంది. ఇంకా మేము this is democratic country, this is to the govern to the people, by the people, for the people అనేది డెమోక్రసీ మనకి ముందుగానే కాన్స్టిట్యూషన్లో రాశారు. మనకి ఈ కాన్స్టిట్యూషన్లో మనకి ఏది నచ్చకపోయినా కూడా we have every right to fight for it. కాబట్టి మేము అందరం ఫైట్ చేస్తున్నాం. ఒక వైద్యురాలకే జరిగిందని కాదు, ఇది ఒక మహిళకి జరిగింది అనే విధంగా ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు, నాన్ మెడికోస్, మెడికోస్, ప్రతి ప్రతి ప్రజలు కూడా ముందుకు వచ్చి మాకు సపోర్ట్ చేయాలని, సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ అనే దానికి వెంటనే మాకు అమలు చేయాలి. అండ్ మాకు proper safety duty rooms for females and males. మేము కంటిన్యూస్గా thirty six hours, forty eight hours duties చేస్తూ ఉంటాం. మాకు రెస్ట్ లేకుండా, నిద్ర లేకుండా, తిండి లేకుండా మేము ఇక్కడ పనిచేస్తూ ఉంటాము. మా పేరెంట్స్ ఏమో మేము చాలా మంచిగా ఉన్నామని అనుకుంటారు. They know what we're suffering from. మా మా ఇంటర్న్స్ కానీ పీజీస్ కానీ everybody is involved in the strike. And మా డిపార్ట్మెంట్స్ కూడా ప్రొఫెసర్స్, హెచ్ఓడీస్ మాకు సపోర్ట్ చేసి మీరు వెళ్ళండి, మేము మిగిలిన పేషెంట్స్ని చూసుకుంటామని మాకు సపోర్ట్ చేసి ముందుకు పంపించారు. మేమైతే మాకు కావాల్సిన డిమాండ్స్ అన్నీ జరిగే వరకు మేము స్ట్రైక్ అయితే ఆపము. మాకు జ మాకు వెంటనే మాకు న్యాయం జరగాలి. నిందు నిందితుల్ని మాత్రం ఎంతమంది ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారో వాళ్ళందరినీ వెంటనే శిక్షించాలి. మరొకసారి ఒక డాక్టర్ని దాడి చేయాలంటేనే భయపడే విధంగా చట్టాలు రావాలి ఖచ్చితంగా. ఎందుకంటే ఒక పోలీసుని కొడితే అమ్మో వీడు కొడతాడేమో అని భయపడతారు. ఒక లాయర్ మీదకి వెళ్ళాలంటే అమ్మో వీడు ఎన్ని కేసులు వేస్తాడో అని భయపడతారు. డాక్టర్లు ఎందుకు మీకు అంత అమాయకంగా కనిపిస్తున్నారు? డాక్టర్గానే కాదు, ఒక మహిళ. ఈ రోజున ఒక అమ్మాయి, ఒక ఎయిట్ ఇయర్స్ అమ్మాయి మీద జరుగుతుంది, వన్ ఇయర్ బేబీ మీద జరుగుతుంది, థర్టీ వన్ ఇయర్స్ ఫీమేల్ మీద జరుగుతుంది. అసలు ఎంత ఏజ్ గ్రూప్ అనేది లేదు. ఎవరు పడితే అమ్మాయి పుట్టడమే తప్పు. ఇలా అయితే ఇండియాలో డాక్టర్స్ మేము ఇక్కడ స్టే చేయడానికి కూడా భయపడతాం. యుఎస్ఎంఎల్ఈలో ప్లాబ్లు ఏవో రాసుకుని వేరే వేరే కంట్రీస్కి వెళ్ళి అక్కడ సెటిల్ అవుతాం. నిజంగా అక్కడ ఉన్న వాళ్ళు చాలా సేఫ్గా ఉన్నారు. ఇక్కడ ఇండియాలో ఉండి మేము మా దేశానికి సేవ చేసుకోవాలని మేము ఇక్కడే ఉండిపోయాం చూడండి, అది మేము చేస్తున్న తప్పు. ఇలాంటివి జరుగుతూ ఉంటే ఇంకా ఇంకా జరుగుతూనే ఉంటాయి. Seventy eight years of independent ఇండియాలో what kind of freedom we got అనేది మేము ప్రశ్నించాలనుకుంటున్నాం. దీనికి అందరూ ప్రజలందరూ కూడా మాకు సపోర్ట్ చేయాలని మేము ఆశపడుతున్నాం.